ఆర్థిక వ్యవస్థ పునరుద్ధరణ దిశగా పరుగులు పెడుతుందని twenty twenty five twenty six ఆర్థిక ఏడాదిలో రెండో త్రైమాసికం గణాంకాలు రాష్ట్రానికి కొత్త ఆశలు చూపిస్తున్నాయి. ఇక G S D P eleven point two eight శాతం వృద్ధి సాధించడం, పరిశ్రమలు, సాగు, సేవా రంగాల్లో జాతీయ సగటును అధిగమించడం ఈ ఆర్థిక పురోగతికి సంకేతంగా మారిందని ప్రభుత్వం చెబుతుంది. ఏపీ గణాంకాలను విడుదల చేసిన CM Chandrababu ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టే ప్రయత్నాలు ఫలిస్తున్నాయని తెలిపారు.
ఏపీ ఆర్థిక వ్యవస్థలో రికార్డు స్థాయి మార్పులు నమోదయ్యాయి. రెండో త్రైమాసికానికి రాష్ట్ర జీఎస్డీపీ నాలుగు లక్షల కోట్లను దాటింది. వృద్ధి రేటు పదకొండు పాయింట్ రెండు ఎనిమిది శాతం నమోదైంది. గతేడాది ఇదే సమయంలో పది పాయింట్ ఒకటి ఏడు శాతం మాత్రమే ఉండగా ఈసారి ఒకటి పాయింట్ ఒకటి ఒకటి శాతం పెరిగింది. వ్యవసాయం, అనుబంధ రంగాలు రాష్ట్ర వృద్ధిలో కీలక పాత్ర పోషించాయని CM Chandrababu తెలిపారు. జీఎస్డీపీ వృద్ధిలో పారిశ్రామిక రంగం మొత్తం వృద్ధి పన్నెండు పాయింట్ రెండు శాతంగా నమోదైంది. మైనింగ్లో పద్దెనిమిది శాతం, తయారీ రంగంలో పదకొండు పాయింట్ ఆరు ఆరు శాతం, నిర్మాణ రంగంలో పదకొండు పాయింట్ ఎనిమిది ఒక్క శాతం పెరుగుదల నమోదైంది. విద్యుత్ ఉత్పత్తి మాత్రం పంతొమ్మిది శాతం పెరిగింది. ఏపీ ఆర్థిక పురోగతిలో సేవారంగం పదకొండు పాయింట్ మూడు శాతం వృద్ధిని నమోదు చేసింది. వాణిజ్యం, రవాణా, గిడ్డంగులు వంటివన్నీ సేవారంగం అభివృద్ధికి ప్రధాన కారణంగా నిలిచాయి. దేశవ్యాప్తంగా విమాన ప్రయాణికుల సంఖ్య తగ్గగా ఏపీ పదిహేను లక్షల ప్రయాణికులను నమోదు చేయడం సేవారంగం అభివృద్ధికి నిదర్శనం. రియల్ ఎస్టేట్ పద్నాలుగు పాయింట్ మూడు ఒక్క శాతం పెరిగాయి. వైసీపీ హయాంలో వృద్ధి రేటు పడిపోయిన విషయాన్ని CM Chandrababu ప్రస్తావించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య జీఎస్డీపీ వృద్ధి పదమూడు పాయింట్ నాలుగు తొమ్మిది శాతంగా ఉండగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అది పది పాయింట్ మూడు రెండు శాతానికి దిగజారిందన్నారు. దీంతో ఏడు లక్షల కోట్ల జీఎస్డీపీ నష్టం జరిగిందని చెప్పారు. తలసరి ఆదాయం పెరుగుదల కూడా గణనీయంగా తగ్గిపోయిందన్నారు. ఇక ఏపీ సర్కార్ పదిహేడు పాయింట్ ఒకటి ఒకటి శాతం జీఎస్డీపీ వృద్ధిని లక్ష్యంగా పెట్టుకుంది. మూలధన వ్యయం, పెట్టుబడులు, సాగు రంగంలో స్థిరత్వం ఈ మూడు అంశాలపై భవిష్యత్ వృద్ధి ఆధారపడి ఉంటుంది.